హాయ్ అండి, this is Lakshmi. Hyderabad Central University భూముల వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వానికి గట్టి ఎదురుదెబ్బ అయితే తగిలింది. HCU భూముల్లో చేపడుతున్న పనులన్నింటినీ నిలిపివేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు అయితే జారీ చేసింది. తమ ఆదేశాలను ఉల్లంఘిస్తే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వ్యక్తిగత బాధ్యులవుతారని హెచ్చరించింది. ఈ మేరకు Justice Bhushan Gavai, Justice Augustine George ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. మరోవైపు సుప్రీంకోర్టు తీర్పుపై అనేక మంది సెలబ్రిటీలు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధన్యవాదాలు తెలిపారు. kancha gachibowli భూముల్లో నాలుగు వందల ఎకరాల వేలంపై వారం రోజులుగా విద్యార్థులు ఆందోళన అయితే చేస్తున్నారు. యూనివర్సిటీలో ఒక్క అంగుళం భూమిని కూడా వదులుకోమని భీష్మించుకున్నారు. ఈ తరుణంలో తమ పోరాటానికి మద్దతుగా సుప్రీంకోర్టు ఉత్తర్వుపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పర్యావరణ విధ్వంసంపై సుప్రీం ఆవేదన వ్యక్తం చేసింది. HCU నివేదిక ప్రకారం ఇక్కడ ఏడు వందల ముప్పై నాలుగు రకాల పూల మొక్కలు, పది క్షీరద జాతులు, పదిహేను రకాల సరీసృపాలు, నెమళ్లు లాంటివి రెండు వందల ఇరవై రకాల పక్షులు, రెండు చెరువులు ఇక్కడ ఉన్నాయి. పుట్టగొడుగుల్లా పోలి ఉండే ప్రకృతి సిద్ధమైన భారీ బండరాళ్ల అమరికలు ఈ నాలుగు వందల ఎకరాల్లో ఉన్నాయి. విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఈ నివేదికలను నిశితంగా పరిశీలించింది. ఇక విచారణ సందర్భంగా కంచ గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాల్లో యథేచ్ఛగా చెట్లను నరకడంతో పాటు పర్యావరణాన్ని దెబ్బతీయడం, జేసీబీలతో చెట్లను కొట్టేయడం, మూగజీవాల్ని హింసిస్తున్నారనే తెలంగాణ హైకోర్టు ఇచ్చిన నివేదికలపై సుప్రీంకోర్టు తమ తీర్పును విడుదల చేసింది. ఎవరిచ్చారు మీకు ఈ హక్కు అని సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయితే అయ్యింది. ఇది చాలా సీరియస్ విషయం. చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటారా? అవసరమైతే సీఎస్పై తీవ్ర చర్యలు తీసుకుంటాం. ఈ అధికారంతో చెట్లను ఎలా తొలగిస్తారని పర్యావరణ విధ్వంసంపై సుప్రీంకోర్టు సీరియస్ అయ్యింది. అత్యవసరంగా చెట్లను నరకాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? సిఎస్, జీహెచ్ఎంసీ కమిషనర్ ఏం చేస్తున్నారు అని ప్రశ్నించింది. HCU భూములపై తెలంగాణ ప్రభుత్వం వేసిన కమిటీ నుంచి జీహెచ్ఎంసీ కమిషనర్తో పాటు పలువురు అధికారులను తొలగించింది. ఈ నెల పదహారు కల్లా సిఐసి పర్యటించి నివేదిక ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఎంతో మంది పర్యావరణ ప్రేమికులు, స్టూడెంట్స్, సెలబ్రిటీలు సోషల్ మీడియాలో వీడియోస్ ద్వారా తమ నిరసన తెలపడంతో సుప్రీంకోర్టు తీర్పు చాలా సంచలనంగా మారింది. పర్యావరణ ప్రేమికులు ఈ తీర్పుతో చాలా ఆనందపడ్డారు. ఒక చెట్టును నాటాలి అంటే అది పెద్ద అయ్యేంత వరకు పెంచడం చాలా ఏళ్లు పడుతుంది. కానీ దాన్ని నరకడానికి ఒక బుల్డోజర్ సరిపోతుంది. ఇంకా మానవత్వం బతికే ఉంది, చట్టం పనిచేస్తుంది అనడానికి ఈ తీర్పే ఒక నిదర్శనం. HCU విద్యార్థుల్ని, మానవతావాదుల్ని అభినందించాలి. దీనిలో సోషల్ మీడియా కూడా ముఖ్య పాత్ర వహించింది. అందరికీ స్వచ్ఛమైన ఆక్సిజన్ దొరకాలంటే చెట్లను పెంచండి, పెంచమని చెప్పండి, నరకడం కాదు. పర్యావరణ పరిరక్షణ కోసం తప్పనిసరిగా అందరూ పోరాడాలి. మ్యాక్సిమం ఇంటికి ఒక చెట్టునైనా పెంచండి. ఓకే గైస్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.